మనం వీళ్ళ ఎక్స్పీరియన్స్ మనం వాళ్ళ మాటలలో విందామండి. వాళ్ళ వాళ్ళ సైకిల్ రాకపోయినా ఎంత టైంలో నేర్చుకున్నారు అనేది. మోస్ట్లీ అందరు సైకిల్ రాని వల్లే ఇది ఉప్పల్లో ఉంది, ఇక్కడ కేపీహెచ్పిలో ఉందండి. ఎంత టైంలో నేర్చుకున్నారు వాళ్ళు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనం వాళ్ళ మాటలలో విందాము. సైకిల్ రాకున్నా వీళ్ళంతా నేర్చుకున్న వాళ్ళు. త్వరగా నేర్చుకునే విధానము, గ్యారంటీగా నేర్చుకునే విధానం అండి. మీరు వీక్లీ వన్స్ కూడా రావచ్చు, రెగ్యులర్గా రాకపోయినా సండే సండే కూడా మీరు వచ్చి నేర్చుకోవచ్చు అండి. సైకిల్ రాకున్నా సేఫ్గా నేర్చుకుంటారు, గ్యారంటీగా నేర్చుకునే విధానము.
తిట్టుకో తిట్టుకో.
మీకు సైకిల్ వచ్చా రాదా మేడం? మీరు ఎక్కడి నుంచి రావడం అవుతుంది? ఇక్కడ నేర్చుకుని
నా పేరు విద్య. నేను రామ్‌నగర్ నుంచి వస్తున్నాను. నాకు సైకిల్ రాదండి. నేను ఇక్కడికొచ్చాక 3 డేస్ చిన్న సైకిల్ మోటో నడిపించాను. 3 డేస్‌లోనే బ్యాలెన్సింగ్ వచ్చు.
ఇప్పుడు చిన్న దాని మీద ఇప్పుడు
బ్యాలెన్సింగ్ వచ్చేసింది. ఇప్పుడు పెద్ద బండి నడిపిస్తున్నాను. 1 వీక్ లోపలనే నడిపించేసాను.
పెద్ద వెహికల్ కూడా మీరు హ్యాండిల్ చేయగలుగుతారు.
ఆ! హ్యాండిల్ చేయగలుగుతున్నాను.
ఓకే, మీరు రామ్నగర్ నుంచి రిస్క్ తీసుకొని వచ్చారు, మీరు కష్టపడి అంత దూరం నుంచి రిస్క్ తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఇక్కడ మీకు సాటిస్ఫాక్షన్.
సాటిస్ఫాక్షన్ అండి. 100%
అంత దూరం నుంచి వచ్చినందుకు.
ఎవరైనా ఇక్కడికి వచ్చి నేర్చుకోవచ్చు. సైకిల్ రాకున్నా బండి నేర్చుకోవచ్చు. కాన్ఫిడెన్స్‌తోని మన కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుకొని ఎళ్ళొచ్చు.
నేర్చుకోవచ్చు. ఓకే. మీకు డ్రైవ్ రానప్పుడు మీరు ఎట్లా స్ట్రగుల్ అయ్యేదమ్మా? ఎట్లా ఫీల్ అయ్యేది మీరు?
డ్రైవ్ రాకపోతే ఇంకొకళ్ళు నడిపిస్తున్నారు. మా పిల్లల్ని తీసుకెళ్ళడానికైనా, ఎక్కడికైనా వెళ్ళడానికైనా ఇంకొకరి మీద డిపెండ్ ఉండాలి. ఇప్పుడు మాత్రం నేను సెల్ఫ్‌గా ఎళ్ళగలుగుతాను.
బాధ అనిపించదా మీకు డ్రైవ్ రానప్పుడు? ఫీల్ అయ్యేదా మీరు?
ఆ! కొంచెం, కొంచెం ఫీలింగ్ ఉండేది. ఎలా అయినా అంటే డ్రైవింగ్ నేర్చుకోవాలి. మనం గూడా సెల్ఫ్‌గా ఎళ్ళాలి. ఇంకొకరి మీద డిపెండ్ ఉండొద్దు అనేది ఆశ ఉండేది.
ఆశ ఉండేది. ఏమైనా ట్రై చేసిరా మీరు ఇంత ముందుకు మీరు నడపాలా అనే?
ట్రై చెయ్యలేదండి. ఇది యాడ్ చూసాకనే ఇంట్రెస్ట్ వచ్చి వచ్చేసా.
సైకిల్ కానీ బైక్ కానీ ఇంత ముందుకు ఏమైనా ట్రై?
ఏది రాదండి.
ఏది రాదు. ఓకే. ఇక్కడ రావడానికి ఎంత టైం పడుతుంది మేడం మీకు?
ఇక్కడికి రావడానికి మినిమమ్ 40 మినిట్స్ పడుతుందండి.
ఓకే. ఓకే. అయినా మీరు
డైలీ వచ్చి నేర్చుకుంటాను.
ఓకే. ఓకేనా మరి, హ్యాపీయా?
హ్యాపీ అండి.
ఓకే అమ్మా, thank you.
Thank you.
Me drive చూద్దాం మేడం, మీరు డ్రైవ్ చేయండి. ఒక రౌండ్ వేసి రండి.
మళ్ళీయా?
టైం అవుతుంది, వెళ్తా అంటున్నారు కదా, ఒక రౌండ్ చేసి రండి. చూస్తారు కదండి, మనము అంత రిస్క్ తీసుకొని కూడా దూరం నుంచి ఆయన దూరం అని కూడా చూడకుండా రామ్నగర్ నుంచి ఉప్పల్ వచ్చి నేర్చుకుంటారు. మీరు ఎవరైనా కొంచెం కష్టపడి రండి. 1 వీక్లో మీరు సైకిల్ రాకుండా నేర్చుకునే విధానము, ఆఫ్టర్ 1 వీక్ తర్వాత మీ ఓన్ వెహికల్ కూడా మీరు నడుపుకునేంత డ్రైవ్ ఉంటుంది. లైఫ్ టైం మన పనులు మనం చేసుకోవచ్చు అండి, ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా. డ్రైవ్ వన్స్ ఒకసారి మనం నేర్చుకుంటే చాలా ఈజీ అండి. మనము రానప్పుడు రిస్క్ అనిపిస్తుంది, కష్టం అనిపిస్తుంది, కానీ నేర్చుకున్నాక మాత్రం చాలా ఈజీ. మేడం ఎక్స్పీరియన్స్ కూడా మనం వాళ్ళ మాటలలో విందాము. ఓకే, మీరు ఎక్కడి నుంచి రావడం అవుతుంది మేడం?
హైదర్గూడ, హిమాయత్ నగర్.
అమ్మా, హైదర్గూడ హిమాయత్ నగర్.
హైదర్గూడ. హిమాయత్ నగర్.
హిమాయత్ నగర్ నుంచి మీరు ఉప్పల్ వచ్చి నేర్చుకుంటారు. ఓకే, ఇక్కడ నేర్చుకునే విధానం ఎట్లుంది?
బాగుందండి, చాలా బాగుంది.
బాగుంది. మీకు సైకిల్ కానీ ఏమైనా వచ్చా?
సైకిల్ రాదండి.
సైకిల్ రాదు.
సైకిల్ రాదు.
ఓకే, ఇప్పుడు మీరు చిన్న వెహికల్స్ నేర్చుకున్న తర్వాత ఈ పెద్ద వెహికల్ కూడా నడుపుతారు మీరు, ఓకేనా?
ఈజీగా ఉంది నాకు.
ఇప్పుడు హ్యాండిల్ చేయగలుగుతారా పెద్ద వెహికల్?
చేయగలను.
ఓకే, ఎట్లుందమ్మా మీకు డ్రైవ్? మీరు ఓన్గా డ్రైవ్ నడుపుతున్నప్పుడు మీ ఫీల్ ఎట్లుంది?
బాగుంది, హ్యాపీ.
ఓకే. ఇన్ని రోజులు ఎందుకు నేర్చుకోలేకపోయారమ్మా మీరు?
అంటే మాకు లేడీస్‌కి two wheeler ఉందని తెలీదు.
తెలియదు.
తెలీదు.
ఓకే.
షేర్ చాట్‌లో చూసి మేము చూసాం.
ఓకే.
అట్లా చూసి మేము వచ్చాము ఇక్కడికి.
ఓకే. మీరు ఇంటికాడ కానీ ఇంతకుముందుకు సైకిల్ కానీ వెహికల్ కానీ ఏమైనా ట్రై చేసిండ్రా?
లేదండి. ట్రై చేయలేదు.
జస్ట్ ట్రై కూడా చేయలేదు ఎప్పుడు?
చేయలేదు.
నేర్చుకోవాలన్న ఆశ మాత్రం ఉండేది.
ఆశ ఉండే. కానీ నేర్చుకునే ట్రై లేదు. చేయలేదు.
చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే భయానికి చేయలేదా? నేర్పించే వాళ్ళు లేక చేయలేదా?
నేర్పించే వాళ్ళు లేక ఒకటి భయం.
భయం.
ఒకటి.
ఇక్కడ పోయిందా మీకు ఆ భయం పోయిందా?
పోయింది.
ఇప్పుడు సాల్వ్ అయిందా మీ ప్రాబ్లం?
చాలు.
నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారమ్మా?
నేనైతే కంపల్సరీ అడ్రస్ అయితే ఇదే ఇస్తాను.
ఓకే.
ఉప్పల్ పర్ఫెక్ట్ అని మీరు నేర్పుతున్నారు.
ఓకే. ఇక్కడ వస్తే మరి సక్సెస్ అవుతారంటారా? అందరు సక్సెస్ అవుతారా?
100% సక్సెస్.
ఓకే అమ్మా.
నాదే పోయింది భయం.
భయం పోయింది. ఓకే మేడం, thank you అమ్మా. ఓకే, డ్రైవ్ చేయండి, చూద్దాం మీరు ఎట్లా నడుపుతారో చూద్దాం. చూస్తారు కదండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి నేర్చుకుంటారు అనమాట. ఎవరైనా మీరు రాగలిగితే మాత్రం గ్యారంటీగా మీకు వచ్చేంత వరకు నా కమిట్మెంట్, మీరు ఇది మీకు వచ్చేంత వరకు నేర్పిస్తాము.
ఏదో వీడియో కోసం నేను నడపమంటే నడుపుతున్నా.
ఓకే, మీరు ఎక్కడి నుంచి రావడం అవుతుందమ్మా?
సికింద్రాబాద్ నుంచి వస్తున్నాను.
ఓకే, ఇక్కడ నేర్చుకునే లేడీస్కి నేర్చుకునే విధానం ఎట్లుంది?
ఆ! అంతా బావుంది. అండ్ సేఫ్టీ పర్పస్ కూడా అంతా బావుంది.
ఓకే, మీకు సైకిల్ కానీ ఏమైనా వచ్చా?
ఆ! ఆ! రాదండి.
ఓకే. ఓకే, మీరు సికింద్రాబాద్ నుంచి వచ్చి నేర్చుకుంటారు. మీకు సైకిల్ రాదు, మీకు రాదు.
హుహు.
ఓకే, ఎన్నో డేస్ అమ్మా ఇది? ఎన్నో క్లాస్ మీరు?
Fifth class.
Fifth class. ఎట్లుంది నేర్చుకునే విధానం? బ్యాలెన్స్ చేయగలుగుతారా మీరు?
ఆ! బావుంది.
బాగుందా?
బ్యాలెన్స్.
ఓకే, మీకు పెద్ద వెహికల్ అట్లాంటి వెహికల్, తెల్ల వెహికల్ నడుపుతా, అది కూడా మీరు నడుపుతా, పెద్ద వెహికల్ కూడా నడుపుతా అన్న హోప్ వచ్చిందా?
ఆ! కాన్ఫిడెంట్ వచ్చింది.
కాన్ఫిడెన్స్ వచ్చిందా?
వచ్చింది. వచ్చింది.
మీ పనులు నేను చేసుకోగలుగుతాను, నాకు డ్రైవ్ రాదు అనే ఫీల్ పోయిందా మీకు?
ఆ! <chuckles> పోయింది.
ఓకే. నా పనులు నేను చేసుకోగలుగుతాను అన్న కాన్ఫిడెన్స్ వచ్చింది మీకు.
వచ్చింది.
ఓకే. మీకు డ్రైవ్ రానప్పుడు మీ ఫీల్ ఎట్లుండేదమ్మా?
అంటే ప్రతిదానికి మా హస్బెండ్ మీద డిపెండ్ అవ్వాల్సొచ్చేది. ఇక చాలా ఏంటి ఈ జనరేషన్‌లో <chuckles> గూడా ఇంకా రాకపోతే బాగోదు గదా! అనేసి నేను ఇన్‌స్టాగ్రామ్‌లో చూసి కాంటాక్ట్ అయ్యి వచ్చేసాను.
మీకు సైకిల్ రాకపోయినా ఇంతకుముందు మీరు ఏమైనా ట్రై చేశారా ఇంటికాడ?
ఆహా! లేదు లేదు.
మీ వాళ్ళు కూడా ఏమైనా?
అంటే చిన్న కిడ్స్ ఉన్నారు. సో, ట్రై చేయడానికి నాకు స్కోప్ లేకుండే. సో, దానివల్ల ఎప్పుడు ట్రై చేయలేదు.
బిఫోర్ మ్యారేజ్ <laughs> ఓకే.
ఆహా! లేదు లేదు.
ఇప్పుడు మీరు నేర్చుకోగలిగిండ్రు మీరు.
అవును.
ఓకే అమ్మా.
చాలా Confident వచ్చింది.
Thank you.
అండ్ చాలా బావుంది. నాకు చాలా నచ్చిందండి. అండ్ ఇంకొకరికి కూడా నేను రిఫర్ చేస్తాను.
ఓకే. మీరు ఈ వీడియో ద్వారా రిఫర్ చేస్తున్నట్టే.
ఎవరైనా తెలియని వాళ్ళకి కూడా. యాహ్!
<laughs> రైట్.
<laughs> నేను పర్సనల్‌గా మా ఇంటి పక్కన వాళ్ళకి కూడా, అందరికి కూడా నేను చెప్పగలను.
అవును. అవును. అవునండి. అవును.
కాన్ఫిడెంట్‌గా చెప్పగలను.
కాన్ఫిడెంట్‌గా చెప్పగలరు.
యాహ్!
ఈ వీడియో ద్వారా కూడా చెప్పగలుగుతారు.
Yes.
Okay madam. Thank you అమ్మా.
Thank you.
Drive చేయండి.
నేను తిరుగుతున్నాను ఇక్కడ మొత్తం ఎవరుకుంటే ఎవరుకుంటే వాడు చెప్తున్నా. నిన్న నరేష్ అది ఎడిషనల్ కూడా మిషన్ పెట్టేసి
చూస్తారు కదండి, వాళ్ళు హార్ట్ఫుల్గా వాళ్ళు ఎంత నేర్చుకున్న వాళ్ళ ఎక్స్పీరియన్స్ని.
అయినా వాడి నంబర్ నాకు కనిపించింది నా
మేము కమిట్మెంట్ కూడా అదే అండి. మీకు వచ్చేంత వరకు మా సపోర్ట్ ఉంటుంది.
నాకున్న రిలేషన్తో వచ్చింది.
మీరు end of the day me own vehicle కూడా మీరు నడుపుకునేంత డ్రైవింగ్ వచ్చే నడపగలిగేంత వరకు మా బాధ్యత ఉంటుంది.
ఏది మీరు కలిసి మీటింగ్ కూడా వచ్చింది కొత్తలో నరేష్ ఇప్పుడు కాదు.
ఓకే.